ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూస్తున్న టమాటా మొక్కలు ఎగ్జాక్ట్గా ఈ రోజుటికి పదకొండు రోజులు అవుతుంది మనం నాటుకొని. సో వీటిని మనం చూసినట్లయితే పూర్తిగా అతికి మంచి గ్రోత్ అయితే రావడం జరిగింది. సో మనం చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఏ పంటలు అంటే ఇతర పంటలు ఏం లేవు కాబట్టి దీనికి ఇప్పుడు తెల్లదోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. ఇతర పంటలు చుట్టుపక్కల ఏం లేని కారణంగా ఈ తెల్లదోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. సో మనం దీనికి కనుక ఈ స్టిక్కీ ట్రాప్స్ కనుక పెట్టుకున్నట్లయితే మనకు ఒక డెబ్బై శాతం వరకు ఈ తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఇంకా ఏవైనా తల్లి పురుగులు కానీ మనం ఈ మొక్కలకు ఏం అపాయం చేయకుండా మనం పెట్టుకున్న స్టిక్కీ ట్రాప్స్కి అవి అతికి చనిపోవడం అయితే జరుగుతుంది. సో మనకు డెబ్బై శాతం దాని నుంచి కంట్రోల్ అయిన తర్వాత మనం థర్టీ పర్సెంట్ అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఈ విధంగా స్టిక్కీ ట్రాప్స్ అదేవిధంగా స్ప్రే చేయడం వల్ల మనకు పంటను పూర్తిగా తెల్లదోమ బారిన నుండి కాపాడుకోవచ్చు. సో మనం దానికి ఏ రకమైన మందులు వాడుకోవాలో అదేవిధంగా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. సో మనం గమనించినట్లయితే ఈ తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం దీంట్లో అయితే ఇప్పుడు నెక్స్ట్ స్టిక్కీ ట్రాప్స్ అయితే మనం పెట్టడం జరుగుతుంది. ఒక ఎకరానికి నాలుగు నుంచి ఎనిమిది చొప్పున మనము జిగురు అట్టలు అయితే పెట్టుకుంటాం. సో దాంతో పాటుగా ఈ ఎస్టమప్రైడ్ అదేవిధంగా దీని ప్లేస్లో మనకు బైఫెంత్రిన్ కూడా మనం వాడుకున్నట్లయితే ఈ తెల్లదోమ ఉధృతి అనేది మనం పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో దాంతో పాటుగా ఏంటంటే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కానీ కలిపి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క మొక్కల వేరు వ్యవస్థ అనేది బలంగా పెరిగి మొక్క ఎదుగుదల కూడా twenty eight twenty eight twenty eight మనకు ఉపయోగపడుతుంది. సో మీరు ఇప్పటికీ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు, లైక్ కానీ కమెంట్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయడం లేదు. సో అదేవిధంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా కామెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, మీకు తప్పకుండా మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.